హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu property channel. మీ ముందుకి మరో ప్రాపర్టీ తీసుకురావడం జరిగిందండి. కాబట్టి వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో ముస్తాఫ్ నగర్లో అండి. ముస్తాఫ్ నగర్లో మనకి తూర్పు ఫేసింగ్ 2 BHK house అనేది ఫర్ సేల్ కావడం జరిగిందండి. కాబట్టి చూడండి, కార్ పార్కింగ్ ఏరియా ఇవ్వడం జరిగింది. చుట్టూ కాంపౌండ్, ఈశాన్యంలో బోరు, ఫ్రంట్ వచ్చేసి టేక్ డోరు, టేక్ విండో, మంచి ఎలివేషను, మంచి వెంటిలేషను, ఇలా అన్నీ కూడా చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి 110 గజాలండి. 110 స్క్వేర్ యార్డ్స్, 20 ఫేసింగ్ అండి. డెప్త్ వచ్చేసి 49.5 అండి. 20 49.5 కొలతలతో మనకి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో ముస్తాఫ్ నగర్లో 2 BHK east facing house అనేది ఫర్ సేల్ కావడం జరిగిందండి. కాబట్టి చూడండి, చాలామంది ముస్తాఫ్ నగర్లో హౌసెస్ ఏమైనా ఉంటే అప్లోడ్ చేయడం అడుగుతున్నారు. కాబట్టి వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. మన ఛానల్లో ఖమ్మం టు వైరా రోడ్, ఖమ్మం టు సూర్యాపేట, ఖమ్మం టు ఇల్లందు రోడ్లో ఇళ్ల మధ్యలో అన్ని ఏరియాలకు మనకి జీపీ అండ్ డిటీసీపీ లేఅవుట్లో ప్లాట్స్ ఉన్నాయండి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ గజం 6,500 నుంచి 10,000, 15,000 ఉన్నాయి. డిటీసీపీలో ఉన్నాయండి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ హౌస్ కన్స్ట్రక్షన్ పర్పస్ కానీ. కాబట్టి మన ఛానల్ని ఏ ప్రాపర్టీ కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందండి, ఆ నెంబర్కి కాల్ చేయగలరు. ఇంకో విషయం ఏంటంటే మనకి రాము ప్రాపర్టీ ఛానల్ అనేది పాత రాము ప్రాపర్టీ ఛానల్ కాపీ రైట్స్ పట్టడం వల్ల లాక్ అయిందండి. కొంత టైం తర్వాత రికవర్ అవుతుంది. న్యూ రాము ప్రాపర్టీ ఛానల్ అనేది ఓపెన్ చేయడం జరిగిందండి. కాబట్టి ఈ రాము ప్రాపర్టీ ఛానల్ కూడా మీరు సపోర్ట్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశపడుతున్నాను. కాబట్టి వీడియో మొత్తం చూడండి. 2 బెడ్రూమ్స్ అండి, మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్. ప్రతి బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. కొంత లైటింగ్ ప్రాబ్లం వల్ల రూమ్స్ అనేవి నీట్గా రాలేదండి, చూపించలేకపోయాను. కాబట్టి చూడండి, సీలింగు, వాల్ కేరు, మార్బుల్స్, చుట్టూ కాంపౌండ్, ఇలా ప్రతిదీ కూడా చాలా నీట్గా కన్స్ట్రక్షన్ జరిగిందండి. ప్రైస్ వచ్చేసి 60 లక్షలండి. 60 లక్షల్లో ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో ముస్తాఫ్ నగర్లో ఈస్ట్ ఫేసింగ్ 2 BHK house అనేది ఫర్ సేల్ కావడం జరిగిందండి. ఇంకా ముస్తాఫ్ నగర్లో మనకి ఓపెన్ ప్లాట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అన్ని ఏరియాలో హౌజెస్ కూడా ఉన్నాయండి. అపార్ట్మెంట్ ఫ్లాట్స్, మమతా రోడ్, గొల్లగూడ అన్ని ఏరియాలో ఉన్నాయి. కాబట్టి కావాల్సిన వారు ఫోన్ చేయండి, వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.